CHITTOOR updatenews కి స్వాగతం. యువజన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర యువజన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి పిలుపునిచ్చారు. చిత్తూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జరిగిన ఇండియన్ యువజన కాంగ్రెస్ పార్టీ సమీక్షా సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్య అధికమైందని, దీని ద్వారా యువత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. నిరుద్యోగ సమస్యపై యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. చిత్తూరు జిల్లాలో యువజన కాంగ్రెస్ను బలోపేతం చేయడానికి సమిష్టిగా జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కేశవరాజుకు అందరూ సహకరించాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పోటులూరి భాస్కర్ పిలుపునిచ్చారు.
Ramarao ji, our district president Shri Keshav Raju ji is conducted this meeting. ఈ మీటింగ్కి ముఖ్య ఆ, అభిప్రాయం ఏంటంటే we are we have launched nation wide two important campaigns, that is Shakti Abhiyan and the second one is Naukri Do Nasha Nahi. మనందరికీ తెలుసు, ఇప్పుడు the main burning issue is unemployed youth. After the B J P government has come into the power right from two thousand fourteen, గతం ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో అన్నిటికన్నా ఎక్కువ అన్ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు ఉంది. అది స్టాటిస్టిక్స్ చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే, B J P government to come into the power, they have promised the youth that they will give more than two crores job per year, but they failed to do so. In the same way, here the ruling T D P government also have not taken any concrete measures to combat the unemployed youth and unemployment. So through this meeting, we are demanding them to take necessary actions to combat the unemployment. And at the same time, I would like to express my views that Indian Youth Congress is the organization which fights for the democratic rights of the people, and same including in Andhra also. Aggressively, our Youth Congress will go on the grounds and fight for people's right and for their issues. అది ఏదైనా సరే మనం గ్రౌండ్లో వెళ్ళాలి, మనం రిప్రజెంటేషన్ చేస్తాము and we will fight aggressively. Through this press conference, I just want to conclude these two things. Thank you so much.
Ramarao, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుని. ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా వరకు చిన్నపిల్లల అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు చూసుకున్న రీసెంట్గా మన చిత్తూరు జిల్లాలోనే జరిగింది. ఈ సొంత జిల్లా, సీఎం గారికి సొంత జిల్లా. మరి ఇటువంటి తరుణంలో ఆయన సొంత జిల్లా, ఆయన దగ్గర లా అండ్ ఆర్డర్ ఉండి మరి ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. మరి రాష్ట్రాన్ని మీరు ఏ విధంగా మీరు కాపాడుతారు, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి యువజన కాంగ్రెస్ ప్రశ్నిస్తుంది. మరి ఏదైతే ఈ సోషల్ మీడియా మీద అరెస్టులు, దాని మీద రివెంజ్ పాలిటిక్స్ చేయడము, ఇవన్నీ పద్ధతి కాదు. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది. ఇది రివెంజ్ పాలిటిక్స్కి సమయం కాదు. ప్రజల్ని సుభిక్షంగా, రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ బలోపేతంలో భాగంగా స్టేట్ టూర్లో భాగంగా చిత్తూరు జిల్లాకి మన రాష్ట్ర యువజన కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మమతా నాగిరెడ్డి గారికి నాగిరెడ్డి గారు, అలాగే రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు రామారావు గారు, అలాగే రాష్ట్ర యువజన కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ మన పవన్ గారు, అలాగే చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ విజయ్ గారు, అలాగే చిత్తూరు జిల్లా అధ్యక్షుడు కేశవరాజు గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు టిక్కి రాయల్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పరదేశ్ గారు, జీడీ నెల్లూరు కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మిత్రులు రమేష్ బాబు గారికి, అందరికీ మేమందరూ కూడా.